నా పేరు జంగాల సింగరయ్య యాదవ్, నేను బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ప్రజలు, మన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరికీ నా యొక్క ముఖ్య విజ్ఞప్తి. మిత్రులారా, కొన్ని అనివార్య కారణాల వల్ల రాత్రి నేను మన పార్టీని వీడి వేరే వాళ్ళతో మాట్లాడటం జరిగింది. అది పొరపాటు జరిగింది. అదేవిధంగా నేను మన పార్టీని వీడను, మన పార్టీతోనే ఉంటా. మన పార్టీ గెలుపు కోసం, కాసు మహేష్ రెడ్డి గారి గెలుపు కోసం, అనిల్ కుమార్ యాదవ్ గారి గెలుపు కోసం, కాసు మహేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావటం కోసం, అనిల్ కుమార్ యాదవ్ గారు ఎంపీ గెలవటం కోసం, ముఖ్యమంత్రి గారు మరలా సీఎంగా కావటం కోసం, వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి రావటం కోసం, వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం జగనన్న సైనికుల్లా, కాసు మహేష్ రెడ్డి గారి సైనికుల్లా, అనిల్ కుమార్ యాదవ్ గారి సైనికుల్లా పనిచేస్తాం. ఇవాళ గురజాల నియోజకవర్గంలో ఉన్నటువంటి యాదవరాజులందరూ మరి తెల్లవారుజామున 5 గంటల నుంచి నాకు ఫోన్లు చేసి అందరూ మాట్లాడడం జరిగింది. మరి అందరూ నా దగ్గరకు రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఒకటే చెప్పారు, మనందరం కాసు మహేష్ రెడ్డి గారి వెంట, అనిల్ కుమార్ యాదవ్ గారి వెంట, జగన్ గారి వెంట నడిచి వైసీపీని అధికారంలో తీసుకొద్దామని ప్రతిజ్ఞ చేశారు. నాతో పాటు జంగా నారాయణ గారు, అదేవిధంగా జంగా ఏసయ్య గారు, ఉల్లేరు హనుమంతరావు గారు, జక్కుల బుల్లెబ్బాయి గారు, సంక్రాంతి చిరంజీవి యాదవ్ గారు, గుండెపైన అంజయ్య యాదవ్ గారు, ఎలగాల నరసింహరావు యాదవ్ గారు, చిట్టమైన గంగయ్య గారు, ఈ విధంగా ప్రతి గ్రామంలో మాకు ఇవాళ యాదవ్ రాజుల్లో టీం ఉంది, బీసీల్లో టీం ఉంది, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలో టీం ఉంది. ఇవాళ నన్ను స్టార్ క్యాంపెయినర్గా గుర్తించి ప్రతి గ్రామానికి మమ్మల్ని రమ్మంటున్నారు. మేము ఈ గురజాల నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు పర్యటన చేసి మరి ఈ పార్టీ అభివృద్ధి కోసం, ఈ పార్టీ అత్యధిక మెజార్టీతో గురజాల ఎమ్మెల్యే అభ్యర్థి కాసు మహేష్ రెడ్డి గారి కోసం, నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ గారి కోసం, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కావటం కోసం ఈ రోజు నుండి మేము మా ఇళ్లకు కూడా పోకుండా అందరం కూడా కిట్ బ్యాగులు తెచ్చుకున్నాం. మా వెహికల్స్ ఉన్నాయి, గ్రామాల్లోనే పర్యటిస్తాం, గ్రామాల్లోనే బస చేస్తాం. ఆఫ్టర్ ఎలా మరి పోలింగ్ రేపనంగా మాత్రమే మా ఇళ్లకు చేరుకొని మా ఊళ్ళల్లో ఓట్లు వేసుకుంటాం. అప్పుడు దాకా మేము గ్రామాల్లోనే పర్యటిస్తాం, పనిచేస్తాం. ఈ విధంగా మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం.
జై కాసు! జై జగన్!
జోహార్ వైఎస్ఆర్! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత! వర్ధిల్లాలి గురజాల నియోజకవర్గ యాదవరాజుల ఐక్యత! వర్ధిల్లాలి గురజాల నియోజకవర్గ యాదవరాజుల ఐక్యత!